నమస్తే, అందరు వేయాలి నాకు ఓటు. కత్తెర గుర్తుకే మన ఓటు.
కత్తెర గుర్తుకే కత్తెర గుర్తుకే కత్తెర గుర్తుకే కత్తెర గుర్తుకే కత్తెర గుర్తుకే కత్తెర గుర్తుకే. గుర్తులా గుర్తుంచుకో, గుర్తులా గుర్తుంచుకో.
అవును.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే.
మల్లారం గ్రామం జనరల్ జనరల్ లేడీగా రావడం జరిగింది. మా మల్లారం రెడ్డి సంఘం త- తరపున అందరం శ్రీ సంఘ వీరారెడ్డి అర్పిత గారిని ఏకగ్రీవంగా మా సంఘం తరపున పోటీ చే పోటీకి నిలబెట్టడం జరిగింది. కాబట్టి మా ర- రెడ్డి సంఘం అందరం కూడా ఏకగ్రీవ ఒక్క తాటి మీద ఆయన అందరికీ ఓటు వేసి గెలిపిస్తామని మేము అందరం అనుకున్నాం. అందుకోసం భారీ మెజార్టీతోటి ఇంకా గ్రామ గ్రామానికి కూడా తిర ఈ ఊరంతా తిరగడం జరుగుతుంది. ఉమ్, అన్ని కుల సంఘాలు కూడా ఈయనకే మద్దతు ప్రకటిస్తున్నారు. మొత్తానికి భారీ మెజార్టీ వస్తారని మేము ఆశిస్తున్నాం. అందరూ అది ఓట అతనికి గెలుపుకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
నమస్తే, నా పేరు సంగం అర్పిత వీరారెడ్డి. నేను మల్లారం రెడ్డి సంఘంలో ఉంటున్నాము. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు సపోర్ట్ చేస్తున్న గ్రామాల గ్రామ పెద్దలందరికీ నా ధన్యవాదాలు. నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలని ప్రార్థన.
ప్రార్థిస్తున్నాం.